నేను మీ మన్యం ప్రజాగాయకుడు డాక్టర్ దుడ్డు సత్యనారాయణ, అల్లూరి జిల్లా పాడేరు. మన్యంలో ప్రతి గిరిజన బిడ్డకు ఐటీడీఏ అంటే ఒక నమ్మకం, ఐటీడీఏ అంటే ఒక భరోసా, ఐటీడీఏ అంటే ఒక ధైర్యం. కానీ అదే ఐటీడీఏ ఈరోజు గిరిజనేతరుల ఎదుగుదలకు అడ్డాగా మారిపోయింది. ఈ విషయం ఇక్కడ పాలకులకు తెలుసు, ఇక్కడ అధికారులకు తెలుసు. సో ఈ పాలకులు ఎలాగో నోరు విప్పరు, ఎందుకంటే నిజాయితీగా ప్రశ్నిస్తే ఓట్లు రావని వాళ్లకు తెలుసు. సో ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా చూసి చూడనట్టు ఉండిపోతున్నారు, ఎందుకంటే వీరికి అందమైనటువంటి ముడుపులు అందుతున్నాయి కాబట్టి. మనకు తెలిసి ఐటీడీఏ అంటే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అని, కానీ అదే ఐటీడీఏను ఐఎన్టీడీఏగా మార్చేశారు, అంటే ఇంటిగ్రేటెడ్ నాన్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీగా మార్చేశారు. సో ఇది ఎలా ఉందంటే బయట దేవాలయం అని బోర్డు పెట్టి లోపల బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతున్నట్టుంది. అలా తయారు చేశారు ఈరోజు ఐటీడీఏని. పేరుకే రిజర్వేషన్, బ్రతుకులు మాత్రం నిత్యం అదే కష్టాలు, అదే కన్నీళ్లు. అయినా రిజర్వేషన్ ఉంది కదా అని చదవకుండా ఇంట్లో కూర్చుంటే సర్టిఫికెట్లు వచ్చేస్తున్నాయా, లేక పోటీ పరీక్షల్లో సంతకాలు చేసి బయటకు వచ్చేస్తే మార్కులు వేసేస్తున్నారా? లేదు కదా. ప్రతి గిరిజన బిడ్డ అప్పు చేసి ఉన్న భూమి కాస్త అమ్మి కష్టపడి చదివితే ఏడాదికి ఒక చట్టం అంటూ తీసుకొచ్చి గిరిజన బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నారు. నిజంగా ఈ రిజర్వేషన్లు కనుక సంపూర్ణంగా అమలవుతుండి ఉంటే ఎందుకు గిరిజన బిడ్డలు గంజాయి పంట నాటుసార వంట మీద దృష్టి పెడతారు? ఎందుకు గంజాయి స్మగ్లర్ల చేతిలో రోజువారీ కూలీలుగా దొరికిపోయి అన్యాయంగా జైలు జీవితం అనుభవిస్తారు? ఎందుకు పొట్ట చేత పట్టుకుని మైదాన ప్రాంతాలకు వెళ్లి ప్రైవేటు ఫ్యాక్టరీలని, రొయ్యల కంపెనీలని వెళ్లి కన్నవారికి దూరం అవుతారు? గంజాయి పంట వద్దు అని దానికి ప్రత్యామ్నాయంగా ఒక కేజీ నేల చిక్కుడులో, ఒక అర కేజీ బొస్తరు పిక్కలు, ఒక 2 గుమ్మడి గిడ్డలు ఇచ్చి సాగు చేసుకోమంటున్నారు. ఒక ఇంతవరకు బాగానే ఉంది. మరి భూమి లేని నిరుద్యోగి సంగతి, మరి వాడి కోసం ఏం చేస్తున్నారు? సో గంజాయి పంట వద్దు అని మా మన్యం ప్రజలకు మోటివేట్ చేసి ఇబ్బంది పెట్టడం కాదు, ముందు ఈ గంజాయితో ఎక్కడైతే మారక ద్రవ్యాలు తయారవుతున్నాయో ఆ కంపెనీలపై ఉక్కుపాదం మోపి వాటిని సీజ్ చేయగలిగితే ఆటోమేటిక్గా ఇక్కడ పంట ఆగిపోద్ది. ఇది ఎలా ఉందంటే చేతగానోడట షెడుపు నేర్చుకుని ఇంట్లో వాళ్ళకి తిన్నాడట. ఇంకొక హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే పాలకుల చేతుల్లో మాయమైపోతున్నటువంటి ప్రజాధనానికి లెక్కలుండవు. సో చాప కింద నీరులో ఐటీడీఏ నిధులు దారి మళ్ళీపోతున్న దానికి లెక్కలుండవు. కానీ పాఠశాలలకు వేసే 500 రూపాయలు స్కూల్ గ్రాంట్కి లెక్కలు అడుగుతున్నారే. అయినా ఈ ఐటీడీఏలే సక్రమంగా పనిచేస్తే ఈ మన్యంలో రవాణా సౌకర్యాలు లేక డోలి మూతలు ఎందుకుంటాయి, శిశు మరణాలు ఎందుకు కొనసాగుతాయి? కానీ వీరి దృష్టి అంతా మన్యం ప్రజల కష్టాలపై కాదు, తిన్నదరగక ఒళ్ళు కొవ్వెక్కి తిరగడానికి వచ్చే టూరిస్టుల సౌకర్యాలపై పెడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఐటీడీఏ దర్జాగా వ్యాపారం చేసుకుంటుంది.